ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు హనుమంతుని రేపు హనుమాన్ జయంతి. మరి మీ బలమైన కోరికలు నెరవేరాలంటే రేపు మీరు హనుమంతుని ఎలా పూజించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. తప్పకుండా చాలా మంది భక్తులు హనుమంతుణ్ణి నమ్ముతూ ఉంటారు, ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా కానీ మీరు పూజిస్తే, లేదా ఇటువంటి హనుమంతుని కానీ పూజిస్తే మీకు అన్ని రకాలుగా లాభాలు ఉంటుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మన దేశంలో ఈ సంవత్సరం హనుమంత్ జయంతిని ఏప్రిల్ ఆరవ తేదీన అంటే రేపు జరుపుకుంటున్నారు. హనుమంతి జయంతి సందర్భంగా పంచముఖ హనుమంతుడిని ఆరాధించడం వల్ల మీ ముఖ్యమైన కోరికలు ఏముంటే అవన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే హనుమంతుని ప్రతి ముఖానికి దాని సొంత ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పంచముఖని హనుమంతుని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు అన్ని ఇన్ని అయితే ఉండవు. ముఖ్యంగా చెప్పాలంటే మీరు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఇంకా చెప్పాలంటే జీవితంలో కష్టాలు దూరం అయిపోతాయి. కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయువు ఆంజనేయుడు ఆశీర్వాదాలతో పొందుతారు. భయం, నిరాశ, ఒత్తిడి లాంటి ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. మీ మనసులోని మంచి కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా హనుమాన్ పంచముఖ రూపం ఐదు రకాల ముఖాలతో ఉంటుంది. ఇందులో మొదటి ముఖం వానరం, ఇది తూర్పు దిశలో ఉంటుంది. రెండో ముఖం పశ్చిమ దిశలో ఉన్న గురుడిది. మూడో ముఖం వరహాది, ఇది ఉత్తర దిశలో ఉంటుంది. ఇక నాలుగో ముఖం నరసింహునిది, అతను దక్షిణ దిశలో ఉంటాడు. ఇక ఐదో ముఖం ఆకాశం వైపు ఉన్న గుర్రం. హనుమంతుడు పంచముఖ అవతారం ఎందుకు ఎత్తాడో తెలుసుకోవాలి చాలా మంది. లంక యుద్ధ సమయంలో రావణాసురుడి సోదరుడు అహిరావణుడు తన భ్రమతో రాముడు లక్ష్మణులను ఆశ్చర్యపరుస్తాడు. వాళ్ళిద్దరిని బలివ్వడానికి పాతాళానికి వెళ్తాడు. అక్కడ ఐదు దీపాలు వెలిగిస్తాడు. వీటిని ఐదు దిక్కుల్లో ఉంచుతాడు. హనుమాన్ పాతాళ లోకాలను చేరుకున్నప్పుడు ఈ పరిస్థితిని చూసి ఆ భ్రమను అర్థం చేసుకుంటాడు. ఈ ఐదు దీపాలను ఒకే సమయంలో ఆర్పి వేస్తేనే అహిరావణ సంహారం జరుగుతుంది. అప్పుడే పంచముఖ అవతారం ఎత్తి హనుమంతుడు ఏకకాలంలో ఆ దీపాలను ఆర్పివేసి అహిరావణుడిని చంపిన తర్వాత రామలక్ష్మణులను సురక్షితంగా తీసుకువెళ్తాడు. అందుకే ఈ పంచముఖ హనుమంతుని పూజించడం వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి ప్రయత్నించండి. రేపు అందరికీ మరి హనుమాన్ జయంతి కాబట్టి అందరూ మరి ఆ పంచముఖి హనుమంతుని దర్శించండి, పూజించండి. ఆరో ఆరు ఆరోగ్యాలతో మీరు కూడా ఉండాలని కోరుకుంటూ thank you thank you for watching.